Hello అండి, మీరు నా ప్రీవియస్ వ్లాగ్స్ని ఫాలో చేస్తుంటే మా ఊర్లో జరిగే పంచమ వేద మహాభారత యజ్ఞం ఎంత ఘనంగా నిర్వహిస్తున్నారో తెలుస్తుంది. ఈ రోజు మహాభారత యజ్ఞంలో భాగంగా అర్జున తపస్సు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ వ్లాగ్ను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వ్లాగ్లో అర్జున తపస్సు ఏ విధంగా చేస్తారో అండ్ అర్జున తపస్సు వెనకాల ఉన్న పురాణ కథ ఏంటో చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్న వృక్షం మీద అండి అర్జున తపస్సు చేస్తాడు. ఈ వృక్షాన్ని ఒక పెద్ద గోతిలో నాటుతారు. మీరు చూస్తున్న దీనిని ప్రభ అని అంటారు. దీనిని అర్జునుడు తపస్సు చేయబోయే వృక్షానికి చివరన పెడతారు. దీనిని మామిడి తోరణాలు, కొబ్బరికాయలు, పువ్వులతో డెకరేట్ చేస్తారు. దీని చివర కూర్చుని అర్జునుడు తన తపస్సును చేస్తాడు. ఇలా అలంకరించిన ప్రభను ఆ తపస్సు చెట్టు యొక్క చివరన పెట్టి గట్టిగా ఉన్న తాడుతో కడతారు. దీనిని చాలా జాగ్రత్తగా అర్జునుడు తపస్సు చేసే వృక్షానికి చివరన కడతారు. చాలా గట్టిగా కట్టాలి, లేకపోతే గాలికి ఇది కింద పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా దీనిని చివరన కట్టిన తర్వాత ఈ వృక్షానికి ఘనంగా పూజలు నిర్వహిస్తారు. మహాభారత యజ్ఞంలో ప్రతి కార్యక్రమాన్ని పోతురాజు విగ్రహంతోనే మొదలు పెడతారు. ఇప్పుడు పోతురాజు విగ్రహాన్ని గుడి లోపల నుంచి తీసుకుని వచ్చి అర్జునుడు తపస్సు చేయే ప్రదేశంలో పెట్టి పూజలు చేస్తారు. అర్జునుడు తపస్సు చేసే ఈ మహావృక్షానికి పూజలు చేస్తారు. అదేవిధంగా ఇక్కడ ఒక పెద్ద గొయ్యి తవ్వారు కదా, ఆ గోతిలో కూడా కర్పూర హారతులతో పూజలు చేస్తారు. అర్జునుడు తపస్సు చేసే ఈ మహావృక్షాన్ని ఒక క్రేన్ సహాయంతో ఈ విధంగా నిలబెడతారు. ఈ వ్లాగ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ అర్జున తపస్సు వెనకాల ఉండే పురాణ కథను చెబుతాను. ఇదివరకైతే ఈ తపస్సు చేసే వృక్షాన్ని మనుషులే నిలబెట్టేసేవాళ్ళండి. ఇప్పుడు లాగే వాళ్ళు ఎవరు లేకపోవడంతో క్రేన్ తీసుకురావాల్సి వచ్చింది ఏరైతే. ఇప్పుడు పంచపాండవుల ఉత్సవ ఊరేగింపు విగ్రహాలని అర్జున తపస్సు జరిగే ప్రాంతానికి తీసుకుని వచ్చి అర్జున తపస్సు కార్యక్రమం అనేది ఘనంగా మొదలు పెడతారు. అర్జున తపస్సు కార్యక్రమం ప్రారంభించే ముందు హరిదాసు వారు హరికథ చెబుతారండి ఈ అర్జున తపస్సు గురించి. తర్వాత నాటకం వేసేవారు అర్జున వేషం వేసుకుని వచ్చి ఈ తపస్సు మాలను అధిరోహిస్తారు.
నీవు తలచెదివి వాణిని నమ్మితిని మనకో కోటిదాని వాణిని నమ్మితిని.
తపస్సు చేసే వృక్షాన్ని అధిరోహించడానికి అర్జునుల వారు వస్తున్నారు. మొదట ఆలయమునకు వెళ్ళి దేవతలకు పూజ చేసిన తర్వాత ఈ వృక్షాన్ని అధిరోహిస్తారు. ఇప్పుడు అర్జున తపస్సు గురించి ఉన్న పురాణ కథను తెలుసుకుందాము. సృష్టిలో అత్యంత శక్తివంతమైనది పాశుపతాస్త్రం. దీనికి బ్రహ్మాస్త్రాన్ని కూడా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. మహాశివుడు ఆదిపరాశక్తుల రూపమే ఈ పాశుపతాస్త్రం. దీనికి ప్రపంచాన్ని అంతం చేసే శక్తి ఉంటుంది. కురుక్షేత్ర మహాసంగ్రామానికి తగిన అస్త్రాలు కావాలని గ్రహించిన అర్జునుడు తనకు తండ్రితో సమానమైన ఇంద్రుని యొక్క ఆజ్ఞతో ఇంద్రకీలాద్రి పర్వతం మీద పరమశివుని గురించి ఘోర తపస్సును ఆచరిస్తాడు. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అర్జునుడు శివనామస్మరణతో ఈ తపస్సు వృక్షాన్ని అధిరోహిస్తాడు. అర్జుని యొక్క ధైర్య పరాక్రమాలను పరీక్షించడానికి శివపార్వతులు ముఖాసురుడు అనే రాక్షసుని అర్జును తపస్సు చేస్తున్న ప్రదేశానికి పంపుతారు. అర్జుని తపస్సు భంగం కలిగించేలా పంది రూపంలో ఉన్న ముఖాసురుడు అనే రాక్షసుడు ప్రయత్నిస్తాడు. ఆగ్రహించిన అర్జునుడు రాక్షసుని రూపంలో ఉన్న పంది మీదకి బాణాన్ని విసురుతాడు. అదే సమయంలో కిరాతకుని రూపంలో శివపార్వతులు ఈ ప్రాంతానికి చేరుకుంటారు. ఆ జంతువును నేనంటే నేను కొట్టానని శివుడు అర్జునుల మధ్య వాగ్వాదం జరిగి చివరకు యుద్ధం చేసుకుంటారు. ఈ యుద్ధంలో మహాశివుడు విజయం సాధిస్తే అర్జున వారికి వచ్చిన వారు ఎవరో అర్థమవుతుంది. మారువేషం రూపంలో ఇక్కడికి వచ్చింది సాక్షాత్తు శివపార్వతులే అని అర్జునుడు తెలుసుకుని వాళ్ళకి ప్రణమిల్లుతాడు. అప్పుడు శివపార్వతులు అర్జుని యొక్క తపస్సును మెచ్చుకుని అత్యంత శక్తివంతమైన పాశుపతాస్త్రం అనే అస్త్రాన్ని ఇస్తాడు. ఇక్కడ మీరు చూసారంటే శివపార్వతులు మారువేషం రూపంలో నాటకం వేస్తున్నారు. పెళ్లి కాని వారు లేదా బిడ్డలు లేని వారు అర్జున తపస్సు రోజు ఉపవాసం ఉండి ఈ విధంగా అర్జున తపస్సు జరిగే ప్రాంతంలో వరమడుగుతారు. తపస్సు వృక్షాన్ని అధిరోహించిన అర్జునుల వారు పూజించిన నిమ్మకాయలను, విభూతి పండ్లను వాళ్లకు ప్రసాదంగా ఇస్తారు. ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే వారు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఒక నమ్మకం. అర్జున తపస్సు కార్యక్రమం తర్వాత వచ్చిన భక్తుల వారందరికీ అన్నదానం కార్యక్రమం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.